దేవునికి మహిమ కలుగుగాక. ఆదివారము 2వ తారీఖు, మార్చి 2వ తారీఖు ఆదివారం. ప్రియులారా, మరి ఉదయకాల సమయంలో అందరూ కూడా కొంచెం హడావుడి, దేవుని సన్నిధి సిద్ధపడాలి, ఇంట్లో పనులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మరి త్వర త్వరగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఎంతైనా మరి అనుదిన వాగ్దానం కాబట్టి ఈరోజు వాగ్దానం కీర్తనలో 118వ కీర్తనలో 8వ వచనం అండి. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఏమండి, మరొకసారి చదువుతాను. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజమే, మనం మనుషులు నమ్ముకుంట కంటే, మనుషుల మీద ఆధారపడటం కంటే, మనుషుల మీద మనం ఆలోచన చేయటం కంటే దేవుని మీద ఆలోచన చేయటం, దేవుని ఆశ్రయించడం మంచిదని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కీర్తనల గ్రంథం 40వ కీర్తనలో 4వ వచనం ఏముందంటే, గర్విష్ఠులైనను త్రోవ విడిచి అబద్ధము తట్టు తిరిగివారినైనను లక్ష్య పెట్టక. ఎవరినండి? గర్విష్ఠులను లక్ష్య పెట్టొద్దంట, త్రోవ విడిచి అబద్ధాల తట్టు తిరిగే వారిని కూడా లక్ష్య పెట్టకూడదంట. అలా లక్ష్య పెట్టకుండా యెహోవాని నమ్ముకుని వాడు ధన్యుడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధం తట్టు తిరిగేవారినైనను లక్ష్య పెట్టకుండా యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లలు. అదే మరి ఒకసారి మేకా గ్రంథంలో నుంచి 7వ అధ్యాయము, మేకా గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనం నుంచి 7వ వచనం వరకు కనుక దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే చాలా చక్కగా కొన్ని విషయాలు రాయబడతా ఉంటాయి. స్తోత్రం కలుగును గాక. మేకా గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనం నుంచి 7వ వచనం చూసినట్లయితే నేను చదువుతాను పిల్లరా. స్నేహితుని యందు నమ్మికించవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకొనవద్దు. నీ కౌగిట్లో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదకుని కోడలు అత్త మీదకుని లేచిదరు. ఎవరి ఇంటి వారు వారికి విరోధులగుదురు. అయినను యెహోవా కొరకు ఎదురు చూచిదరు. నేను యెహోవా కొరకు నేను ఎదురు చూచిదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాస్తుంది పిల్లలు. దేవుని యొక్క వాక్యం అండి ఏమంటుందో తెలుసండి? 5వ వచనంలో స్నేహితుని యందు నమ్మిక ఉంచొద్దంట, అలాగే ముఖ్య స్నేహితుని నమ్ముకోవద్దంట, అలాగే నీ కవిట్లో పండుకున్న దాని ఎదుట నీ పెదాలకి ద్వారం పెట్టు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజమే, మనం ఎవరిని నమ్మే రోజులు కావు ఇది, ఎవరి మీద ఆధారపడే రోజులు కావు. ఎవరిని నమ్మినా ఎవరిని నమ్మకపోయినా ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో అర్థం కాని పరిస్థితుల మధ్యలో మనం ఉంటాం ప్రియులారా. కాబట్టి ఖచ్చితంగా ఈ మనుషులు నమ్ముకోవడం కంటే, మనుషులను ఆశ్రయించడం కంటే దేవుని నమ్ముకోవటం మంచిది, దేవుని ఆశ్రయించడం మంచిదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరొక భాగాన్ని కనుక జ్ఞాపకం చేసుకున్నట్లయితే యిర్మీయా గ్రంథంలో నుంచి పిల్లల 17వ అధ్యాయము 5వ వచనం నుంచి 7వ వచనం వరకు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకున్నట్లయితే, యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తమకు ఆధారముగా చేసుకొనుచు తమ హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. హల్లెలూయా. చూడండి, మరొకసారి చదువుతాను. యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నరులను ఆశ్రయించి అంటే మనుషులను నమ్ముకొని శరీరులను తమకు ఆధారముగా చేసుకొనుచు తమ హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునేవాడు శాపగ్రస్తుడు. అంటే ఎవరైతే మనుషులను నమ్ముతాడో, ఎవరైతే మనుషుల మీద ఆధారపడతాడో, ఎవరైతే మనుషులను ఆశ్రయిస్తారో, అలా ఆశ్రయించి దేవుని ఎదుటి నుండి, దేవుని మీద నుండి తమ హృదయాన్ని దేవుని దగ్గర నుంచి తొలగించుకునేవాడు అంటే శాపగ్రస్తుడు అవుతాడంట. చాలామంది అండి దైవజనుడి మాట కంటే, వాక్యం కంటే తమకు నచ్చిన వారి మాటకు ఎక్కువ విలువిస్తారండి. ఖచ్చితంగా వాక్యం చెప్తుంది, అలాంటి వారంట యెహోవా మీద నుండి తమ హృదయం తన ఆలోచన తొలగించుకునేవాడంట. ఏమండి, యెహోవా మీద తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకునే వాళ్ళు శాపగ్రస్తులు అంటండి. దేవునికి స్తోత్రం కలుగుగాక. నీ ఒకవేళ దేవుని ఎరిగిన నువ్వు, దేవుణ్ణి అంగీకరించిన నువ్వు, బాప్తీసం తీసుకున్న నువ్వు, దేవుడి అంటే నమ్మకం నువ్వు, దేవుడిని విశ్వాసం ఉంచిన నువ్వు దేవుని మీద నుండి నీ మనసును తిప్పుకొని శరీరాన్ని ఆధారం చేసుకున్న మనుషుల పైన కనుక నీ మనసు పెడితే, వాటిని ఆధారంగా చేసుకుంటే ఈరోజు వాక్యం సెలవిస్తుంది ఖచ్చితంగా శాపగ్రస్తులు అవుతూ ఉంటారు ప్రియులారా. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది 118వ కీర్తనలో, మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. ఉదయకాల సమయంలో నా ప్రియుడా, సహోదరుడా, సహోదరి, ఒకసారి ఆలోచించేయి. నువ్వు దేవుని ఎరిగి నువ్వు దేవుని నమ్ముకుంటున్నావా, దేవుని మీద ఆధారపడుతున్నావా, మరొకరు నమ్ముకుంటున్నావా, మరొకరి మీద ఆధారపడుతున్నావా అనేది ఒక ఇంత పరిశీలన చేసుకోవాల్సిన అవసరం అండి. ఏమండి, దేవుని మీద నుంచి నీ మనసును హృదయాన్ని తొలగించుకుంటే ఖచ్చితంగా నువ్వు శాపగ్రస్తులు అవుతావని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనల్ని శాపాల్లోనికి దోషాల్లోనికి నెట్టడానికి దేవుడు మనల్ని తయారు చేయలేదు, కానీ ఏమండి ఆయన మీద ఆశ్రయించడానికి, ఆయన మీద ఆధారపడడానికి దేవుడు మనల్ని సిద్ధపరిచాడు. స్తోత్రం కలుగును గాక. అలాగే దాని కింద వచ్చినప్పుడు చూసినట్లయితే, రాజులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి ఉదయకాల సమయంలో మనుషులు నమ్ముకుంటున్నావా, అధికారులు నమ్ముకుంటున్నావా, గొప్పవారిని నమ్ముకుంటున్నావా, లేదా వీళ్ళందరికీ అధికారి అయిన అధిపతి అయినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి నమ్ముకుంటున్నావా అనేది ఒక నువ్వు ఆలోచించాలని చెప్పేసి అని ప్రభు పేట మనవి చేస్తున్నాను. ఒకవేళ ఈరోజు మనుషులు నమ్ముకునే వాడు నువ్వు ఉంటే ఖచ్చితంగా నీ హృదయాన్ని దేవుడు మార్చును గాక. మన మనుషులు నమ్మడంలో ప్రయోజనం లేదండి. దేవుణ్ణి ఆశ్రయిస్తే, యెహోవాను ఆశ్రయిస్తే మనకి మేలు కలుగుతుంది. అట్టి భాగ్యాన్ని దేవుడు, దేవుని మీద ఆధారపడే భాగ్యాన్ని దేవుడు నీకు దయచేయను గాక. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ తన కృపగల దేవునికి స్తోత్రాలు. మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ ప్రభువా ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలు ఒకవేళ పొరపాటున మనుషులను ఆశ్రయం చేసుకుంటున్నారేమో, మనుషులపై ఆధారపడుతున్నారేమో ప్రభువా, అటువంటి మనసు లేకుండా చేయండి. ఎందుకంటే సర్వశక్తుడు భూమి మీదను పరలోకమందును అధికారం గల నీ మీద మేము ఆధారపడితే మాకు మేలు ప్రభువా.
అటు భాగ్యాన్ని ఈరోజు యూట్యూబ్ ఛానల్లో ఈ వాక్యం వింటున్న బిడ్డలకు మీరు దయచేయండి. కృప చూపండి, కనికరించండి, వాగ్దానం బిడ్డల పట్ల నెరవేర్చండి. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.